హాయ్ అండి, welcome back to our channel Sogala Kalalu. ఈరోజు పాట వచ్చేసి నైంటీ టూలో ప్రతి ఒక్క ప్రేమికుడు తన ప్రియురాలు కోసమైతే ఈ పాట పాడుకునే ఉంటాడండి. ఇప్పటికీ పాడుతూనే ఉంటాడేమో అనుకుంటున్నాను. సో ఆ పాట అయితే నేను వినిపించబోతున్నాను హృదయం మూవీలో నుంచి.
oosulaade oka jabilita సిరిమువ్వలుగా నన్ను తాకేనట. oosulaade oka jabilita సిరిమువ్వలుగా నన్ను తాకేనంట. చూపులతో బాణమేసేనంట, చెలి నా ఎదలో సెగరేపేనట. మాటే వేదం తానే నా లోకం, ప్రేమే యోగం. oosulaade oka jabilita సిరిమువ్వలుగా నన్ను తాకేనంట. అందాలే చిందే చెలి రూపం నా కోసం, ఆనందం నిలిపేటి ధ్యానం చెలి ధ్యానం. అదే పేరు నేను జపించేను రోజు, నన్నే చూసే వేళ అలై పొంగుతాను. మౌనం సగమై మోహం సగమై నేనే నాలో రగిలేను. oosulaade oka jabilita సిరిమువ్వలుగా నన్ను తాకేనంట. చూపులతో బాణమేసేనట, చెలి నా ఎదలో సెగరేపేనట. నాలో నువ్వు రేగే నీ పాట చెలి పాట, నీడల్లే సాగే నీ వెంట తన వెంట. స్వరాలై పొంగేనా వరాలే కోరేనా, ఇలా ఊహల్లోనా సదా ఉండిపోనా. ఒకటై ఆడు ఒకటై పాడు పండగ నాకు ఏనాడో. oosulaade oka jabilita సిరిమువ్వలుగా నన్ను తాకేనట. చూపులతో బాణమేసేనట, చెలి నా ఎదలో సెగరేపేనట.
పాట చాలా అంటే చాలా బాగుంది కదండి సాంగ్. పాట కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఈ పాట ఎంతమందికి గుర్తుందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? అలాగే నా ఛానల్ అయితే ఇంకా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి మధురమైన పాటల్ని మీకు గుర్తు చేస్తూనే ఉంటాను. ఓకే అండి, బాయ్.